హరే కృష్ణ. కృష్ణుని తలుచుకుంటే కష్టాలు అన్నటువంటి తొలగిపోతాయి. ఇక కష్టాలు అన్నటువంటివి రానే రావా జీవితంలో? ఈ సందేహం ఎందరో మదిలో మెదులుతున్నటువంటి విషయమే. ఆ విషయానికి సమాధానం ఇవాళ చూద్దామని అనమాట. కృష్ణుని తలుచుకుంటే కష్టాలు పోతాయా, కష్టాలు ఇక రావా అన్నదానికి సమాధానం ఒక్కటే. ఏంటంటే, కృష్ణుణ్ణి తలుచుకుంటే మనకు సముద్రంలో ఎన్ని అయితే అలజడులు, తుఫాన్లు, సుడిగుండాలు ఉన్నాయో వాటన్నిటినీ ఆపడు కృష్ణుడు. కృష్ణుడు వాటన్నిటినీ తట్టుకునేటటువంటి ఒక నావనన్నటువంటిది ఇచ్చి ఆ సముద్రాన్ని సులభంగా దాటగలమన్నటువంటి విషయాన్ని తెలియజేస్తాడనమాట. అర్జునుని విషయంలో ఇదే జరిగింది, పాండవుల విషయంలో ఇదే జరిగింది, ఇంకా ఎందరో డివోటీస్ విషయంలో ఇదే జరిగింది అనమాట. కృష్ణుని తలుచుకుంటే వచ్చేటటువంటి మెయిన్ అడ్వాంటేజ్ ఏమిటి అని అంటే, మనము సోమరిపోతుల్లాగా తయారవ్వకుండా శ్రీకృష్ణుడు ఇచ్చినటువంటి శక్తి మేరకు మనము ఎంతటి గొప్ప సమస్యనైనా కానీ ఈ జీవితంలో ఎదుర్కోగలము. సో కృష్ణుడు ఈ భౌతిక ప్రపంచాన్ని ఇలా వర్ణించాడనమాట, దుఃఖాలయం అశాశ్వతం అని చెప్పేసి. సో మనం ఒకటే తెలుసుకోవాలి, సర్టిఫికేషన్ ఏంటంటే ఈ ప్రపంచం అన్నటువంటిది దుఃఖాలతో నిండుకున్నటువంటిది. ఈవెన్ ఎగ్జాల్టెడ్ డివోటీస్ అయినటువంటి కుంతిదేవి లాంటి వారు ఏం చెప్తున్నారంటే, కృష్ణుని విపదసంతు యశాశ్వత్ తత్ర తత్రో జగద్గురు భవతో దర్శనం యచ్చాద్ అపున భవ దర్శనం. నాకెక్కడెక్కడైతే ఆపదలు అన్నటువంటివి ఉన్నావో అక్కడల్లా నువ్వు ఉన్నావు కృష్ణ. ఒకవేళ నువ్వు ఆపదలు ఉంటేనే ఉంటావని అయితే అటువంటి ఆపదలు మరలా మరలా ఇవ్వు, నన్ను దాటివేయి. నువ్వు అలా రావటం చేత నా యొక్క పునర్జన్మ అన్నటువంటిది ఉండదు అని చెప్తున్నాను అనమాట. సో ఇప్పుడు అర్థమైందా కృష్ణుని తలుచుకుంటే ఉన్నటువంటి మెయిన్ అడ్వాంటేజ్ ఏమిటి అన్నటువంటిది? ఈ ప్రపంచంలో ఎవ్వరు ప్రాబ్లమ్స్ని అవాయిడ్ చేయలేరు. కానీ ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ మనం జీవితంలో చక్కగా బతకాలి అని అంటే శ్రీకృష్ణ చైతన్యంలో అన్నటువంటిది బతకాల్సిందే, వేరే ఒక మార్గం అన్నటువంటిది లేదు. భాగవతంలో ఇంకొక చోట పదవ స్కందంలో ఇలా చెప్పబడింది, సమాశ్రిత ఏ పాద పల్లవ ప్లవం మహత్సేవ పుణ్యయశో మురారే భవాంబుధీర్వత్స పరం పదం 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 ఏ విపదాం న తేషాం. ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటనంటే, ఆ ముకుందుని యొక్క పాదాలు అన్నటువంటివి పట్టుకుంటే ఎంత పెద్ద సముద్రంలో ఉన్నటువంటి ప్రాబ్లం లాంటిదైనా కానీ చిన్న గంగి గోవు ఒక కాలు మోపితే అక్కడ నీరు కన్నా చేరితే ఆ గుంటలో ఎంత ఉంటుందండి? ఇంత చిన్నగా ఉంటుంది అనమాట గంగి గోవు యొక్క పాదం అన్నటువంటిది. ఆ గంగి గోవు యొక్క పాదంలో ఉన్నటువంటి నీరుని దాటినంత సులభంగా దాటగలము అనేసి. సో ఇప్పుడు అర్థమవుతుందా? కృష్ణుడిని తలుచుకుంటే తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అని అంటే, సముద్రంలో ఉన్నటువంటి అలజడులు, తుఫాన్లు, సుడిగుండాలు ఆగిపోవు. కానీ ఎంత పెద్ద సుడిగుండాలు వచ్చినా, అలజడులు వచ్చినా, ఎంత పెద్ద తుఫాన్లు వచ్చినా కానీ దాన్ని దాటుకునేటటువంటి గొప్ప నావ అన్నటువంటిది మన కృష్ణుడిచ్చి ఆ నావలో గురువు గారిని నావ యొక్క కెప్టెన్గా ఉంచి మన జీవితాన్ని ముందరికి తీసుకెళ్తాడని అనమాట. అందుకే మనం చేయాల్సినటువంటి విషయం ఏమిటి అని అంటే, ఈ నావను గురువుగారు ప్రామాణికమైనటువంటి పరంపరలో వస్తున్నటువంటి గురువుగారులను ఎన్నుకొని ఉదాహరణకు శ్రీల ప్రభుపాద లాంటి వారిని శ్రీకృష్ణ చైతన్యంలో ఉండి హరినామ జపం అన్నటువంటిది చేసి గోలోకానికి వెళ్ళటానికి ప్రయత్నించాలి. ఈ పునర్జన్మ అన్నటువంటిది మళ్ళా మళ్ళా లేకుండా. హరే కృష్ణ.